ఒక్క నిమిషం తొందరగా వచ్చేయండి, డయాస్ పైకి వచ్చేసి మీ యొక్క మరీ ఘన సన్మానం ఉంటుంది. ఇప్పుడే సన్మానం అనుకోవద్దండి, ఇది ఇది మొట్టమొదటిసారిగా ఉన్న ఘన సన్మానము ప్రత్యేకంగా ఉంటుంది. దయచేసి అందరూ రావద్దండి. జయశ్రీ అక్క గారు గండపెండూరం, మరి ఎప్పుడో అప్పుడు చూసాము అలసాని పెద్దలకు మరి గండపెండూరం చేసినట్లుగా అక్కగారు మరి తన యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఆనంద్ ప్రసాద్ గారు మాట్లాడతారు. తర్వాత ఒక కొద్ది మంది మాత్రమే మాట్లాడడానికి అవకాశం ఉంది. దయచేసి ఏమనుకోవద్దండి. లేదు లేదు బండారా
చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి కందికుంట నాయకత్వం, వర్ధిల్లాలి కందికుంట నాయకత్వం, జై కందికుంట.
మరి గడ్డం సిన్హా గారు, మరి గిరిరాజరావు గారు, మరి పొలా ప్రభాకర్ గారు, మరి మన ముఖ్యమైనటువంటి అందరూ కూడా భారీ గజమాలతో మన అభిమానాన్ని చాటుకుంటున్నారు. యుగంధర్ గారు, మరి అందరూ కూడా మరి కేశవ్ గారి వారికి ఇక్కడే నాకు అన్ని చెప్తున్నారు. కేశవ్ గారు కూడా అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి అందరూ కూడా.
చెప్పిన మన వాళ్ళకి, అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు కూడా మన టికెట్ ఇవ్వాలని ఉన్నారు, వెనుకబడిన వర్గాల వాళ్ళని ఆదరించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మీరు ముందుకు రాండి, మీకు టికెట్లు ఇస్తారంటే డబ్బులు ఇస్తారా అంటారు. డబ్బులు కూడా ఇస్తారు. ఇప్పుడు మాకు డబ్బులు కూడా ఇచ్చింటారు ఎలక్షన్లో బీఫామ్తో పాటు. రాజకీయం నడపడానికి డబ్బులు ఇవ్వకపోయిండొచ్చు, కానీ ఎన్నికల్లో బీఫామ్తో పాటు అందరికి ఇచ్చినట్టు అందరు అగ్రవర్ణాలకి ఇచ్చింటారు, వెనుకబడిన వర్గాలకి ఇచ్చింటారు, ఎస్సీలకు కూడా ఇచ్చింటారు, ఎస్టీలకు కూడా ఇచ్చింటారు. ఒక ప్రహాసనం అది, అందరు కూడా ఇచ్చింటారు. కానీ డబ్బులు ఇవ్వడానికి మనం ఇంటర్లో మేమేమో ఓడబెట్టే పుట్టకోసి ఎన్ని రోజులు ఉంటుంది, వాళ్ళు డబ్బులు ఇచ్చి మనం నిలబెడితే మనం రాజకీయం చేయగలమా?
మనం అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సింది అక్కడే. ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పున్నారు. అన్ని అవయవాలు పనిచేస్తే కార్మికుడు ఎవరైనా ఉన్నాడంటే అది చేనేత కార్మికుడు అని చెప్పేసి. ఎందుకంటే కళ్ళు పనిచేస్తా ఉంటాయి, చేతులు పనిచేస్తా ఉంటాయి, మగ్గుంతలో కాళ్ళు ఉంటాయి, భుజాలు వస్తూ ఉంటాయి, మెడ కూడా తిప్పుతా ఉంటాం. అబ్బో ఏదైనా పోగులు లేగింది అని చూస్తాము, పోగులు ముడేసుకుంటాము. మనకు తెలివితేటలు అనేది మన డిఎన్ఏలో ఉన్నంత ఏ డిఎన్ఏలో కూడా లేదనేది వాస్తవం. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఇంతగా ఆలోచన చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, కంటి చూపు కానీ ఒంటి చూపు కానీ వేరే ఏ కుల వ్యవస్థలోనూ కూడా ఉండదనేది వాస్తవం. అది మనం కనుక్కోలేకపోతున్నాం. మనకు లేనిదల్లా ఏంటంటే ధైర్యం, మనకు ఎక్కువగా ఉండేదల్లా ఏంటంటే స్వార్థం. మనోడిని మనం ఎత్తేస్తే మనం గొప్పవాళ్ళం. మనోని మీద ఎవడైనా చెడ్డగా మాట్లాడితే వాడు గొప్పోడైపోతాడు. మనోని మనము తక్కువగా చూపిస్తే మనం గొప్పవాళ్ళం అయిపోతాం. ఈ థాట్ ప్రాసెస్ మారాల. మీరేదో గౌరవించడానికి సన్మానం చేస్తుంటే నేను ఇట్లా మాట్లాడుతా అంటే నన్ను అనగా భావించద్దు. ఎప్పుడు కూడా నేనే నేనే ఒక కేసు స్టడీ చెప్తున్నా. నిన్నటినే ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగింది, గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన. ప్రసాద్ ఒక ఆరు నెలల నుంచి అధికారం వచ్చిన తర్వాత కొత్తగా కనపడతాడు అనుకుంటున్నారు మా వాళ్ళు, మారిపోయినాడు అనుకుంటున్నారు. మా నాయకులకైతే మరింత కంటగింపుగా ఏం అచ్చుపడతాడు వీడు, ఏం లేకపోయినా ఉత్తరాకుడుకు అని కూడా అనుకుంటున్నారు. మనుషుల బుద్ధి మాంసం దగ్గర అంట తెలిసేది. నాకు అధికారం ఇచ్చి పదవి ఇచ్చింది ఈసారే ఫస్ట్ టైం. ఎవడైనా అధికారం ఇచ్చి పదవి ఇచ్చినాక వాడు ఏ రకంగా ప్రవర్తిస్తాడో అది వాడు ఒరిజినాలిటీ. నేను ఇది ఒరిజినల్, ఇది వాళ్ళకి వెళ్ళాలి. అంటే మీరందరూ ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, తప్పుల నుంచి నేర్చుకోగలిగితే మాత్రమే మనిషి ఎదుగుతాడు, మనిషిగా బతుకుతాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటా. ఎంతో మంది చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, విజ్ఞత కలిగినటువంటి పిల్లలు ఉన్నారు. నాకు తెలిసి రాయలసీమ ప్రాంతంలో చేనేతలు అత్యంతంగా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు ఎవరైనా, ప్రభావవంతమైన కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయంటే నాకు తెలిసినంత వరకు ధర్మవరంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నువ్వు గమనుందా?
సైలెంట్ ఉండండి సార్.